హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక మంచి యూస్ఫుల్ కంటెంట్తో వచ్చానమాట. మీషోలో ఉన్న ప్రొడక్ట్స్ యూజ్ చేసుకొని మనం ఎలా డేకి థౌజండ్ రూపీస్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు అనేది చెప్తున్నాను. ఇప్పుడు మనము మీషో యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అది ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి కొన్ని ప్రొడక్ట్స్ అనేవి మనం తీసుకుందాం. ఇప్పుడు మనకి టెంపుల్ జ్యువెలరీ అనేది ట్రెండ్లో ఉంది కదా, ఆ జ్యువెలరీ అనేది ఓపెన్ చేశాను నేను. చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నవి మాత్రమే తీసుకోవాలి అండి. ఎందుకంటే మనకి దగ్గర తీసుకున్న కస్టమర్స్ ఏంటంటే ప్రొడక్ట్ బాగుంటేనే కదా నెక్స్ట్ టైం మన దగ్గరికి వచ్చేది. సో ఇక్కడ మనము కూడా ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్న ప్రొడక్ట్ అనేది తీసుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ట్రస్టెడ్ సెల్లర్ దగ్గర ఫోర్ స్టార్ రేటింగ్ ఉన్నది నేను తీసుకుంటున్నాను. ఇక్కడ షేర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, కింద ఫోటోలు డౌన్లోడ్ చేయండి. ఆ ఆల్బమ్ అక్కడ క్లిక్ చేసిన తర్వాత అవి కాపీ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు మళ్ళీ అవి గ్యాలరీలోకి వస్తాయి, మన గ్యాలరీలోకి వస్తాయి. చూసారా, వచ్చినాయి కదా. ఇవి మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మనకి కోడ్ కనిపిస్తుంది కదండి, అది మనం ఎడిట్ చేసుకోవాలి అండి. డైరెక్ట్గా అప్లోడ్ చేయకూడదు. నేను లాంగ్ అయిపోతుంది వీడియో అని చేయలేదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఫేస్బుక్ ఫేస్బుక్ యాప్ అందరికీ ఉండేది కదా ఎలాగో, అది ఓపెన్ చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా మార్కెట్ ప్లేస్ అని, దాని మీద క్లిక్ చేస్తే సెల్ అంటే మనం ఏం సెల్ చేస్తున్నాం అనేది అక్కడ మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఏంటంటే ఫోటో దగ్గర క్లిక్ చేసి ఐటమ్స్ ఉన్నాయి కదా, ఐటమ్ దగ్గర క్లిక్ చేసి ఇక్కడ ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు మన గ్యాలరీలో డౌన్లోడ్ చేసిన ఫొటోస్ అనేవి అక్కడ మనం యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసిన తర్వాత కింద టైటిల్ కొన్ని యూనిక్గా ఉండే కొంచెం టైటిల్ ఇద్దాము, అంటే జ్యువెలరీ ఆఫర్ ఆఫర్ ప్రైజ్, so ఇలా ఇద్దామన్నమాట. అలా ఇచ్చేసిన తర్వాత ప్రైజ్కి ప్రైస్ దగ్గర ఇక్కడ మనం చూసుకోవాలి అది ఎంత కాస్ట్ ఉంది మీషోలో ఒకసారి చూద్దామా. ఇది ఆల్రెడీ ఎంత ఉంది, రెండు వందల ఒక్క రూపాయి ఇది కాస్ట్ అనమాట. దీనికి ఒక ఫిఫ్టీ రూపీస్, ఒక హండ్రెడ్ రూపీస్ అనేది మనము మార్జిన్ వేసుకొని ప్రైస్ అనేది మెన్షన్ చేద్దాం. సో కేటగిరీ ఏంటి, ఏమొస్తుంది, జ్యువెలరీ యాక్సెసరీస్ అనమాట. కండిషన్ ఏం పెట్టుకోవాలంటే న్యూ పెట్టుకోవాలి. సో డిస్క్రిప్షన్లో ఏం పెట్టాలి అంటే ఈ ప్రోడక్ట్కి సంబంధించిన అంటే జ్యువెలరీ ఆ స్టోన్ ఏంటి, అది ఎలా, ఏ టైపు, సో ఇవన్నీ ఇక్కడ కనిపిస్తుంది కదా, కాపీ చేయండి అని. ఆ కాపీ చేసి అది ఇక్కడ మనం పేస్ట్ చేయాలన్నమాట. సో ఇక్కడ పేస్ట్ చేసేసిన తర్వాత ఏంటంటే ఒకసారి మళ్ళీ మనం చెక్ చేసుకొని దాన్ని పబ్లిష్ చేయాలి. సో ఇక్కడ ఏంటంటే మనం పబ్లిష్ చేస్తేనే అది వేరే పర్సన్స్కి, కొంతమంది ఎవరైతే గ్రూప్లో ఉంటారో వాళ్ళకి వెళ్ళది, వాళ్ళ ద్వారా మనకి మెసేజ్ వస్తుంది అనమాట. మనము డీటెయిల్స్ అనేవి తీసుకొని ఆ మీషోలో వాళ్ళ డీటెయిల్స్ యాడ్ చేసి మనం ఆర్డర్ చేయాలన్నమాట. సో ఇదండి జ్యువెలరీ. చూసారా, ఇక్కడ పబ్లిష్ యాక్టివ్ అయిపోయింది, పబ్లిష్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఒకసారి అసలుకి మనకి గ్రూప్ అనేది ఎలా ఉంటే మనం ఎలా ఆ గ్రూపుల్లో మనం యాడ్ అవ్వాలి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా జాయిన్ రిమూవ్, జాయిన్ రిమూవ్ అని. సో వీటిల్లో మనము మన అంటే ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ, సో అలా అలా చూసుకొని గ్రూపుల్లో జాయిన్ అయ్యారు అనుకోండి. సో ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకి మన పోస్టర్స్ అనేవి వెళ్తాయి అన్నమాట. వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవుతారు. ఓకేనండి. సో ఇలా మనము ఈజీగా మనీ అనేది అరేంజ్ చేసుకోవచ్చండి. ఓకే, సో ఈ కంటెంట్ అనేది మీకు యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి గైస్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మీకు ఇంకేమన్నా దీనికి సంబంధించిన కంటెంట్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.